నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, గురజాలలో ఆసక్తికర రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు మరోసారి గురజాల బరిలో నిలిచారు. మొన్నటిదాకా ఆయనను మరో నియోజకవర్గానికి మారుస్తారని ప్రచారం జరిగింది. కానీ TDP అధినేత చంద్రబాబు ఆయన్ను మళ్లీ గురజాల నుంచి పోటీలో నిలిపారు. నర్సరావుపేట లోక్సభ పరిధిలో జనరల్ అసెంబ్లీ నియోజకవర్గం గురజాల. దాచేపల్లి, పిడుగురాళ్ల, గురజాల, మాచవరం మండలాలు దీని పరిధిలో ఉంటాయి. ఈ నియోజకవర్గంలో 2,68,000కు పైగా ఓటర్లు ఉన్నారు. ముస్లింలు, కాపులు, రెడ్లు, కమ్మ, వైశ్య సామాజిక వర్గాల ప్రభావం ఎక్కువ. ఎన్నికల యుద్ధం మాత్రం ప్రధానంగా కమ్మారెడ్డి సామాజిక వర్గాల మధ్య ఉంటుంది. 1955 నుంచి 2019 వరకు గురజాలకు 14 సార్లు ఎన్నికలు జరగ్గా అత్యధికంగా రెడ్డి సామాజిక వర్గం అభ్యర్థులు 5 సార్లు గెలిచారు. రెండో స్థానంలో కమ్మ అభ్యర్థులు 4 సార్లు విజయం సాధించారు. యాదవులు, వైశ్యులు 2 సార్లు చొప్పున ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు. కాపులు ఒక్కసారే గెలిచారు. TDP తరపున యరపతినేని శ్రీనివాసరావు 3 సార్లు, Congress అభ్యర్థిగా జంగా కృష్ణమూర్తి 2 దఫాలు గురజాల్లో గెలిచారు. 2009, 2014 ఎన్నికల్లో యరపతినేని శ్రీనివాసరావు గెలిచారు. 2019 ఎన్నికల్లో మొదటిసారిగా వైసీపీ ఈ స్థానాన్ని చేజిక్కించుకుంది. ఆ పార్టీ అభ్యర్థి కాసు మహేష్ రెడ్డి యరపతినేని పైన గెలిచారు. గురజాల వైసీపీ అభ్యర్థిగా మరోసారి కాసు మహేష్ రెడ్డి బరిలో దిగనున్నారు. అయితే ఆయనకు ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి నుండి గట్టి పోటీ ఎదురవుతుంది. టికెట్ ఇవ్వకుంటే పార్టీ మారతారనే ప్రచారం జరుగుతుంది. కాసు మహేష్ రెడ్డికే టికెట్ ఖరారైందన్న వార్తలతో జంగా గుర్రుగా ఉన్నారు. జగన్ బీసీలను మోసం చేశాడని జంగా ఇటీవల తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఒకానొక దశలో జంగాకు TDP లో టికెట్ ఓకే అయినందున యరపతినేనిని మరో నియోజకవర్గానికి మారుస్తారనే ఊహాగానాలు వినిపించాయి. ఇలాంటి పరిస్థితుల్లోనే చంద్రబాబు రా కదలిరా సభను గురజాలలో నిర్వహించడం ఆసక్తి రేపింది. సభను సక్సెస్ చేయడంలో యరపతినేని శ్రీనివాసరావు కీలక పాత్ర పోషించారు. గురజాల టికెట్ మళ్లీ యరపతినేనికే అనేలా జనాన్ని తరలించారు. అనుకున్నట్టుగానే టికెట్ సంపాదించారు. ఇక ఆ సభలో నర్సరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు TDP లో చేరిపోయారు. కానీ కృష్ణదేవరాయలకు సన్నిహితుడైన జంగా కృష్ణమూర్తి చేరిక మాత్రం ఆగిపోయింది. గురజాల టికెట్ హామీ లభించినందువల్లనే జంగా చేరిక ఆగిపోయిందనే టాక్ అయితే చాలా గట్టిగా వినిపించింది. యాదవ సామాజిక వర్గంలో కీలక నేతగా ముద్రపడిన జంగా కృష్ణమూర్తి వెనక్కి తగ్గి వైసీపీలో కొనసాగడంపై ఆసక్తికర చర్చ నడుస్తుంది. చివరి ప్రయత్నంగా గురజాల టికెట్ కోసం జంగా ప్రయత్నిస్తున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. జంగా వైసీపీలోనే కొనసాగుతారా, మనసు మార్చుకుని సైకిల్ ఎక్కుతారా అనేది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయటం.